బ్రిటన్ తన కొత్త ఆర్థిక ప్రమోషన్ల నియమావళిలో భాగంగా క్రిప్టో ఆస్తులను కొనుగోలు చేయడానికి వినియోగదారులు అప్పు డబ్బును ఉపయోగించకుండా నిషేధించాలని యోచిస్తోంది. క్రిప్టో మార్కెట్ల అస్థిర స్వభావం నుండి వినియోగదారులను రక్షించడం మరియు గణనీయమైన నష్టాలను నివారించడం ఈ చర్య లక్ష్యం. వ్యక్తులు కోల్పోయే స్థోమత ఉన్న దానిని మాత్రమే పెట్టుబడి పెట్టాలని ప్రభుత్వం నమ్ముతోంది. అప్పు తీసుకున్న నిధులు లాభాలు మరియు సంభావ్య నష్టాలను రెండింటినీ పెంచే లీవరేజ్ క్రిప్టో ట్రేడింగ్ను ప్రతిపాదిత నిషేధం లక్ష్యంగా చేసుకుంటుంది. ఇతర అధిక రిస్క్ పెట్టుబడుల కోసం ఉన్న నియమాల ఆధారంగా ట్రెజరీ అధికారులు నిబంధన యొక్క వివరాలను మెరుగుపరుస్తున్నారు. క్రిప్టో ఊహాగానాల నుండి ఉత్పన్నమయ్యే ఆర్థిక అస్థిరతను తగ్గించడం కొత్త నియమాల లక్ష్యం. ఈ నియమం అమలులోకి వస్తే, క్రిప్టో కొనుగోలుకు అప్పు తీసుకోవడం చట్టవిరుద్ధం అవుతుంది.